కాశ్మీర్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. సోన్మార్గ్లో ఒక మార్కెట్లో మంటలు చెలరేగాయి. 50 దుకాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. ప్రమాదంలో భారీ ఆస్తి నష్టం సంభవించినట్టుగా తెలుస్తోంది. సోన్మార్గ్లో మంటలకు దగ్ధమవుతోన్న షాపింగ్స్ని చూడొచ్చు. ఒక 50 దుకాణాల వరకు ఈ మంటలు అంటుకున్నట్టుగా తెలుస్తోంది. మంటలు అంటుకోవడానికి గల కారణాలు తెలియరాలేదు. కానీ ఒక షాపు నుంచి మరొక షాపుకి మంటలు వ్యాపించినట్టుగా మనకు అర్థమవుతోంది. ఆ షాపులున్న వీధి మొత్తం కూడా మంటల్లో కాలి బూడిదైపోతున్న దృశ్యాలను చూస్తున్నాము. సో ఫైర్ ఫైటర్స్ మంటల్ని ఆర్పే పరిస్థితి కూడా లేదు. 1-2 షాపులంటే అక్కడ ఫైర్ ఫైటింగ్ చేయొచ్చు, కానీ అన్ని షాపులు వరుస పెట్టి మంటలు అంటుకుని వీధిలో ఉన్న షాపులన్నీ తగలబడిపోతున్న దృశ్యాలను చూస్తున్నాము. ప్రమాదానికి గల కారణాలు తెలియరావాల్సి ఉంది. At the same time casualties information కూడా అందాల్సి ఉంది.